Rangareddy జిల్లా తాండూరులో జరిగిన ఘోర బస్సు ప్రమాదానికి సంబంధించి లేటెస్ట్ బ్రేకింగ్స్ మనకు అందుతున్నాయి. ఆర్టీసీ బస్సుని టిప్పర్ ఢీకొన్న ఘటనలో పది మందికి పైగా మృతి చెందారు. బస్సులో మొత్తం నలభై మంది ప్రయాణికులున్నారు. చేవెళ్ల మండలం మీర్జాగూడ దగ్గర ఈ ఘటన జరిగింది. హైదరాబాద్ బీజాపూర్ హైవేపై జరిగిన ఈ ప్రమాదంలో ప్రమాదానికి గురైన బస్సు తాండూరు డిపో బస్సుగా తెలుస్తోంది. చేవెళ్ల వికారాబాద్ మార్గంలో భారీ ఎత్తున ట్రాఫిక్ జామ్ అయింది. చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి ప్రస్తుతం క్షతగాత్రులందరినీ కూడా తరలించారు. ఘటనా స్థలిలో జేసీబీతో సహాయక చర్యలైతే కొనసాగుతున్నాయి. ఈ బస్సు ప్రమాదంలో టిప్పర్ బస్సుని ఢీకొన్న వెంటనే ఆ టిప్పర్ కంకర లోడ్తో వెళ్తోంది. ఆ లోడ్ మొత్తం వచ్చి బస్సులో ముందు పక్క అంటే డ్రైవర్ వెనక వరుసల్లో కూర్చున్న ప్రయాణికులపై ఆ కంకర లోడ్ మొత్తం కూడా పడిపోవడంతో ప్రయాణికులందరూ కూడా ఆ కంకరలో కూరుకుపోయారు. సో ఈ కంకరలో కూరుకుపోయిన కారణంగానే ఈ పది మంది చనిపోయి ఉండొచ్చని అనుమానిస్తున్నారు. ప్రస్తుతం పలువురు ప్రయాణికులు ఇంకా కంకర లోడ్లోనే సగభాగం వరకు శరీరంలో ఆ కంకర లోడ్లో ఇరుక్కుపోవడంతో ఎటు కదలలేక లోపలే నానా అవస్థలు పడుతూ ఉన్నారు. జేసీబీ సహాయంతో ఆ కంకర లోడ్ మొత్తాన్ని కూడా అక్కడి నుంచి తొలగిస్తూ ఉన్నారు. అందులోంచి ఆ క్షతగాత్రులందరినీ కూడా ఒక్కొక్కరిగా బయటకి తీసుకొస్తూ ఉన్నారు. పది మందికి పైగానే ఈ ప్రమాదంలో చనిపోయినట్లుగా సమాచారం అందుతోంది. ఆ స్పృహ తప్పిన కొంతమందికి అక్కడ వైద్య సిబ్బంది సిపిఆర్ కూడా చేస్తున్నారు. తెల్లవారుజామున ఈ బస్సు ప్రమాదం జరిగింది. ఉదయాన్నే నిద్రమత్తులో డ్రైవర్ ఈ ప్రమాదానికి కారణమయ్యాడు. అసలు ఏం జరిగింది అన్న విషయానికి సంబంధించి, ఇంకా ప్రమాదం ఎలా జరిగిందన్న దానికి సంబంధించి పూర్తిగా సమాచారం రావాలి. టిప్పర్ బస్సును ఢీకొన్న వెంటనే టిప్పర్ డ్రైవర్ స్పాట్ లోనే చనిపోయాడు. ఆ కంకర లోడ్ మొత్తం కూడా బస్సులోని ఫ్రంట్ రోస్ లో ఐదు నుంచి ఆరు రోస్ లో ఉన్న వాళ్ళ మీద ఈ లోడ్ పడినట్టుగా తెలుస్తోంది. ఆ డ్రైవర్ అలాగే కండక్టర్ ఇద్దరు కూడా చాలా తీవ్రంగా గాయపడ్డారు. వాళ్ళిద్దరిని కూడా వెంటనే ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నట్టుగా తెలుస్తోంది. ప్రమాదం ధాటికి బస్సు ఒక పక్క పూర్తిగా నుజ్జు నుజ్జైపోయింది. కంకర లోడ్ అది ఎంత బరువు ఉంటుంది, ఆ రాళ్లన్నీ ఒక్కసారిగా మీద పట్టడంతోనే ఈ పది మంది ప్రయాణికులు చనిపోయి ఉంటారన్న అనుమానం వ్యక్తమవుతోంది. రంగారెడ్డి జిల్లాలో జరిగిన ఘోర విషాదం ఇది. ఇటీవల కర్నూలులో జరిగిన వి కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదాన్ని మర్చిపోకముందే మరొక బస్సు ప్రమాదం ఇది. మొత్తం పదిహేడు మంది చనిపోయినట్టుగా తెలుస్తుంది. చాలా ఆందోళనకరంగా ఉంది. అంతకంతకు మృతుల సంఖ్య కూడా పెరుగుతోంది. ఆర్టీసీ బస్ ని టిప్పర్ ఢీకొన్న ఘటనలో పదిహేడు మంది ప్రయాణికులు చనిపోయారు. మొత్తం నలభై మందితో తాండూరు డిపో నుంచి ఈ బస్సు ఉదయాన్నే బయలుదేరింది. చేవెళ్ల మండలం మీర్జాగూడ దగ్గరకు రాగానే ఒక్కసారిగా ఎదురుగా వచ్చిన ఒక కంకర లోడ్తో వెళ్తున్న టిప్పర్ ఈ బస్సుని ఢీకొట్టడంతో ఆ లోడ్ మొత్తం కూడా బస్సు లోపల పడిపోయింది. దీంతో ప్రయాణికులంతా కూడా ఆ లోడ్ కింద కూరుకుపోయి ఊపిరాడక చనిపోయినట్టుగా తెలుస్తోంది. ఇంకా అనేక మంది ప్రయాణికులు ఆ కంకర లోడ్ కింద అలాగే కూరుకుపోయి కనిపిస్తున్నారు. వాళ్ళని బయటకు తీయడం కూడా చాలా టైం పడుతోంది. కంకర లోడ్ ని జేసీబీ సహాయంతో బయటకు తీస్తున్నారు అక్కడికి వచ్చిన రెస్క్యూ సిబ్బంది. అలాగే స్పృహ తప్పి పడిపోయిన కొంతమంది ప్రయాణికులకి సిపిఆర్ కూడా చేస్తున్నారు. హైదరాబాద్ బీజాపూర్ హైవేపై ప్రమాదం జరిగింది. ప్రమాదానికి గురైన బస్సు తాండూరు డిపో నుంచి ఈ ఉదయాన్నే బయలుదేరింది. మొత్తం నలభై మంది ప్రయాణికులతో బయలుదేరింది బస్సు.
ఆ ప్రయాణం స్టార్ట్ అయిన ఒక గంటన్నర సమయంలోనే ఈ ప్రమాదం దాదాపు అరవై డెబ్బై కిలోమీటర్లు బస్సు ప్రయాణించినట్టుగా తెలుస్తోంది. డిపో నుంచి బయలుదేరిన తర్వాత అంతలోనే ఈ ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. మొదట మామూలు ప్రమాదంగానే అనుకున్నారు, దెబ్బలతో ప్రయాణికులు బయటపడి ఉంటారని భావించాం. కానీ అంతలోనే ఇలాంటి మరొక ఘోర విషాదకరమైన వార్త వినాల్సి వస్తుందని అనుకోలేదు. మొత్తం పదిహేడు మంది ప్రయాణికులు ఈ కంకర లోడ్ మీద పట్టంతో ఊపిరాడక గాయాలతో చనిపోయినట్టుగా తెలుస్తోంది. ఇంకా అనేక మంది ప్రయాణికులు గాయపడ్డారు. వాళ్ళందరినీ కూడా ఆసుపత్రికి తరలిస్తున్నారు. బస్సులో వెనక భాగంలో కూర్చున్న వాళ్ళు కొంతమంది వరకు కాస్త బయటపడ్డట్టుగా తెలుస్తోంది చిన్న చిన్న గాయాలతో. కానీ ఫ్రంట్ రోస్ లో కూర్చున్న వాళ్ళు చాలా తీవ్రంగా గాయపడ్డారు. చనిపోయిన వాళ్ళంతా కూడా ఈ ముందు వరుసల్లో ఉన్న వాళ్ళగానే తెలుస్తోంది. ఇప్పటికీ ఇంకా కొంతమంది ప్రయాణికులు ఆ కంకర లోడ్ కిందే ఉండిపోయారు. ఆ లోడ్ ని జేసీబీ సహాయంతో తొలగిస్తూ ఉన్నారు. హైదరాబాద్ బీజాపూర్ హైవేపై భారీ ఎత్తున ట్రాఫిక్ కూడా నిలిచిపోయినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం క్షతగాత్రులందరినీ కూడా చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఘటనా స్థలంలోనే జేసీబీ సహాయంతో పోలీసుల సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఈ బస్సుని ఢీకొన్న వెంటనే ఆ టిప్పర్ డ్రా డ్రైవర్ అక్కడికక్కడే చనిపోయినట్టుగా తెలుస్తోంది. అలాగే బస్సులో ఉన్న డ్రైవర్, కండక్టర్ ఇద్దరు కూడా తీవ్రంగా గాయపడ్డారు. వాళ్ళని కూడా వెంటనే వన్ not eight లో చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కంకరలో కూరుకుపోయారు ప్రయాణికులంతా కూడా. వాళ్ళని బయటకు తీయడం చాలా కష్టంగా మారింది. దీంతో జేసీబీ సహాయంతో ఆ కంకర లోడ్ మొత్తాన్ని కూడా తీసి అందులోంచి మృతదేహాలను కూడా బయటకు తీస్తున్నారు. ఇక గాయపడ్డ ప్రయాణికుల్ని కూడా అక్కడి నుంచి ఆసుపత్రికి తరలించి చికిత్సను అందిస్తున్నారు. బస్సుని టిప్పర్ ఢీకొట్టడంతో పదిహేడు మంది ప్రయాణికులు చనిపోయారు. చాలా ఘోరమైన విషాదకరమైన వార్త ఇది. కర్నూలు బస్సు ప్రమాదం నుంచి ఇంకా ఇప్పటికీ ఎవరూ తేరుకోలేదు. అంతలోనే మరొక ఘోర బస్సు ప్రమాదం. వరుసగా జరుగుతున్న ప్రమాదాలు నిజంగానే హడలెత్తిస్తూ ఉన్నాయి. ఆ బస్సులోంచి బయటపడ్డ ప్రయాణికులు ఒక్కొక్కరిగా బయటకు వస్తూ అసలు ఏం జరిగిందా అన్న భయం నుంచి ఇంకెవరు బయటకు రాలేకపోతున్నారు. ఇటీవల కాలంలో జరుగుతున్న వరుస బస్సు ప్రమాదాలు అసలు బస్సు ఎక్కాలంటేనే భయపడేలా చేస్తున్నాయి. కర్నూలు వి కావరి ట్రావెల్స్ ఘోర అగ్ని ప్రమాదం నుంచి ఇంకా ఎవరు బయటపడలేదు. ఆ ప్రమాదంలో ఇరవై మంది చనిపోయారు ఏకంగా. ఇప్పుడు మళ్లీ మరొక ఘోర బస్సు ప్రమాదంలో ఏకంగా పదిహేడు మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. అసలు ప్రమాదం ఎలా జరిగింది, ఎవరిది తప్పు అని ఇంకా క్లియర్ గా తెలియడం లేదు. అసలు ఎలా జరిగిందనేది ప్రయాణికులు ఎవరు కూడా అసలు ఎలా జరిగిందో చెప్పే పరిస్థితుల్లో కూడా లేరు. ఉదయం కావడంతో అందరూ కూడా కాస్త నిద్రలో ఉన్నట్టున్నారు. అటు టిప్పర్ డ్రైవర్ గనక నిద్ర మత్తులో ఏవైనా ఈ ప్రమాదం చేశాడా, ఆ విషయం కూడా ఇంకా తెలియాల్సింది. ప్రస్తుతం టిప్పర్ డ్రైవర్ కూడా ప్రమాదంలో అక్కడికక్కడే స్పాట్ లోనే అతను మరణించినట్టుగా తెలుస్తోంది. ఇటు బస్సులో ఉన్న కండక్టర్ అలాగే డ్రైవర్ వీళ్ళిద్దరూ కూడా చాలా తీవ్రంగా గాయపడ్డారు. ఒక్కొక్కరిగా ప్రయాణికులందరినీ కూడా బయటికి దించుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. నలభై మంది ప్రయాణికులతో తాండూరు డిపో నుంచి ఈ బస్సు బయలుదేరింది. ఒక అరవై డెబ్బై కిలోమీటర్ల ప్రయాణం చేసి వచ్చిన తర్వాత ఈ ఘటన జరిగినట్టుగా తెలుస్తోంది. హైదరాబాద్ బీజాపూర్ హైవేపై జరిగిన ఈ బస్సు ప్రమాదంలో బస్సులో ప్రయాణిస్తున్న పదిహేడు మంది ప్రయాణికులు వీళ్ళందరూ కూడా స్పాట్ లోనే చనిపోయినట్టుగా తెలుస్తోంది. గాయాలైన వాళ్ళకి అక్కడే వన్ not eight లో చికిత్సను అందిస్తూ ఉన్నారు. తీవ్రంగా గాయపడ్డ వారిని చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్టుగా తెలుస్తోంది. పలువురు స్థానికులు అక్కడికి చేరుకుని వెంటనే ప్రయాణికుల్ని రక్షించారు. ఇక చాలా మంది కంకర లోడ్ కింద కూరుకుపోవడంతో వెంటనే పోలీసులకి సమాచారం అందించడంతో వాళ్ళు జేసీబీ సహాయంతో ఆ కంకర లోడ్ని తొలగిస్తున్నారు. వెంటనే అంబులెన్స్లు కూడా సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. వన్ నాట్ ఎయిట్లు కూడా అక్కడికి చేరుకున్నాయి. ఆ ప్రయాణికులందరినీ కూడా వెంటనే ఆసుపత్రికి తరలించారు. జ్యోతి, చాలా విషాదకరమైన వార్త ఇది. పదిహేడు మంది ప్రయాణికులు చనిపోవడం ఏంటి? ఏంటి సిచ్యువేషన్ ఏంటి రైట్ now? ఎవరైతే కంకరలో కూరుకుపోయారో వాళ్ళని బయటికి తీసారా? ఇంకా రెస్క్యూ కొనసాగుతోందా?
కర్నూలు బస్సు ప్రమాదపు ఘటన మరవక ముందే మరొకసారి ఒక విషాదకరమైనటువంటి ఘటన చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మాత్రం సహాయక చర్యలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఏదైతే కంకర్ లోడ్తో వస్తున్నటువంటి టిప్పర్ లారీ ఒక్కసారిగా కూడా బస్సును ఢీకొట్టినట్టుగా అయితే ప్రాథమికంగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఈ ఘటనలో పదిహేడు మంది మృతి చెందినట్లుగా అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఒకవైపు రెస్క్యూ కొనసాగుతుంది. ప్రధానంగా మొదటి వరుసలో ఉన్నటువంటి ఒక ఐదారు రోలు ఏవైతే ఉంటాయో వాటి మీద ఎక్కువగా కూడా ఈ కంకర్ లోడ్ అంతా కూడా పడిపోవడంతో వాళ్ళు అది ఊపిరి ఆడకుండా, అంతేకాకుండా ఆ లోడ్ ఒక్కసారిగా పడిపోవడంతో కూడా అక్కడ ఉన్నటువంటి ఆ కంకరలో ఇరుక్కుపోయి ఉంటారని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. తీవ్రంగా గాయాల పాలైనటువంటి వాళ్ళని కూడా వాళ్ళని ఆ వైద్య పరీక్షల కోసం చేవెళ్ల ప్రభుత్వ హాస్పిటల్కి అయితే తరలించడం జరుగుతోంది. ఆ ఈ రోజు తెల్లవారుజామున ఐదు గంటలకి స్టార్ట్ అయినటువంటి ఈ బస్సు ఒక్కసారిగా దాదాపు అరవై డెబ్బై కిలోమీటర్ల వరకు కూడా రావడం జరిగింది. ఆ సమయంలో అంటే ఎవరిది యొక్క ఈ ఘటనకు సంబంధించి ఎవరిది తప్పిదం అనేది కూడా తెలియాల్సినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ లోడ్తో వచ్చినటువంటి ఆ టిప్పర్ లారీ డ్రైవర్ నిద్రమత్తు కారణమా లేదు అంటే ఇంకేదైనా కారణమా అని తెలియాల్సినటువంటి అంశము. ఇప్పటికే టిప్పర్ లారీ డ్రైవర్ కూడా మృతి చెందాడు.
జ్యోతి, మీరు హోల్డ్ లో ఉండండి.
అంతేకాకుండా
ప్రస్తుతం చేవెళ్ల ఏసీపీ కిషన్ ప్రస్తుతం మనకి ఫోన్ లైన్ లో ఉన్నారు. ఏసీపీ గారు, చాలా విషాదకర వార్త అండి. మొన్న బస్సు ప్రమాదం మర్చిపోకముందే మరొక బస్సు ప్రమాదం. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎంతమంది చనిపోయారు, డీటెయిల్స్ చెప్పగలుగుతారా?
సిక్స్టీన్ మెంబర్స్ అండి. Head on collision with bus lorry tipper tipper head on collision.
పదహారు మంది చనిపోయారా?
Yeah yeah sixteen members, ఎనిమిది మంది గాయాలైన కౌంట్ చేసి
పద్దెనిమిది మంది గాయపడ్డారు.
గాయాలు ఎనిమిది మంది అయినారండి, చెప్తాం మేము. సిక్స్టీన్ మెంబర్స్ అయితే.
రైట్, చేవెళ్ల ఏసీపీ కిషన్ ఇచ్చిన సమాచారం ప్రకారం పదహారు మంది ప్రయాణికులు చనిపోయినట్టుగా తెలుస్తోంది. ఎనిమిది మంది తీవ్రంగా గాయపడ్డారు. వాళ్ళందరినీ కూడా చికిత్స నిమిత్తం చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్టుగా తెలుస్తోంది. ప్రమాద సమయంలో మొత్తం బస్సులో నలభై మంది ప్రయాణికులు ఉన్నారు. రెస్క్యూ ఆపరేషన్ అయితే ఇంకా కొనసాగుతోంది. ఆ కంకర లోడ్ కింద ఆ మృతదేహాలు చిక్కుకుపోయినట్టుగా తెలుస్తోంది. అవన్నీ కూడా బయటికి తీస్తూ ఉన్నారు. ఇక ఘటన జరిగిన వెంటనే స్థానికులు కొంతమంది ప్రయాణికుల్ని రక్షించినట్టుగా తెలుస్తోంది. కంకర లోడ్ లోపల పడిపోవడంతో దాని కింద చాలా మంది ప్రయాణికులు ఉండిపోయారు. ఇక వాళ్ళని బయటకు తీసే మార్గం లేకపోవడంతో వెంటనే పోలీసులకి సమాచారం ఇవ్వడంతో జేసీబీ సహాయంతో ఆ కంకర లోడ్ ని తొలగించి ప్రయాణికులను అందులోంచి బయటకు తీస్తున్నారు. వెంటనే ఘటనా స్థలానికి వెళ్లాలని అధికారులకి మంత్రి పొన్నం ఆదేశించినట్టుగా తెలుస్తోంది. ప్రమాదంలో మళ్లీ ఇంతమంది ప్రయాణికులు మరణించడం చాలా బాధాకరమన్నారు మంత్రి పొన్నం. వరుసగా జరుగుతున్న బస్సు ప్రమాదాలు బస్సు జర్నీ అంటేనే భయపడేలా చేస్తున్నాయి. సరే, ప్రైవేట్ ట్రావెల్స్ సరైన పత్రాలు లేవనో, ఫిట్నెస్ లేవనో ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయంటే అనుకోవచ్చు. ఆర్టీసీ బస్సులకు కూడా ఇలాంటి ప్రమాదాలు జరగడం నిజంగా ఒక రకంగా భయం కలిగేలాగా చేస్తున్నాయి. ఆర్టీసీలో ప్రయాణం సురక్షితం అంటూ మనం చూస్తుంటాం, కానీ ఆ ఎదురుగా డ్రైవింగ్ చేసే వాళ్ళు సరిగ్గా చేయకపోతే ఎలా వెళ్ళినా, ఎంత జాగ్రత్తగా వెళ్ళినా కూడా ప్రాణాలకు గ్యారంటీ లేదు అనేది ఇలాంటి ఘటనలు చూసినప్పుడే మనకి అర్థమవుతూ ఉంటుంది. బస్సు డ్రైవర్ బానే వెళ్తూ ఉన్నారు, కానీ ఎదురుగా వచ్చిన టిప్పర్ ఆ బస్సుని ఢీకొట్టడంతో ఆ టిప్పర్ లో ఉన్న కంకర లోడ్ మొత్తం వెళ్లి బస్సులో కూర్చున్న మొత్తం ప్రయాణికులు అందరిపైన కూడా పడిపోయింది. డ్రైవర్ వెనక రోస్ లో కూర్చున్న వాళ్ళందరూ కూడా ఈ ప్రమాదంలో దాదాపుగా చనిపోయినట్టుగా తెలుస్తోంది. మొత్తం పదహారు మంది స్పాట్ లోనే చనిపోయారు. ఎనిమిది మంది తీవ్రంగా గాయపడ్డట్లుగా చేవెళ్ల ఏసీపీ కిషన్ ఇప్పుడే టీవీ నైన్ తో మాట్లాడుతూ ఆయన సమాచారం ఇచ్చారు. రెస్క్యూ కొనసాగుతోంది, మరి కాసేపట్లోనే ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలను వెల్లడిస్తామని ఏసీపీ చెప్తున్నారు. జ్యోతి, మొత్తం పదహారు మంది చనిపోయారని చెప్తున్నారు, ఎనిమిది మంది గాయపడ్డారంటున్నారు. ఆ ఆ కంకర కింద ఎవరైతే చిక్కుకుపోయారో అది మొత్తం క్లియర్ చేశారా, ఇంకా చేస్తూ ఉన్నారా?